హైదరాబాద్ సిటీ శివారులో డ్రగ్స్ పార్టీల దందాకు ఏమాత్రం అడ్డుకట్ట పడటం లేదు. బర్త్డే పార్టీల పేరుతో డర్టీ కల్చర్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు మరో ఘటన వెలుగులోకి వచ్చింది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో ముజ్రా పార్టీ మరోసారి కలకలం రేపింది. మొయినాబాద్లోని హాలిడే ఫామ్ హౌస్పై ఎస్ఓటీ పోలీసులు దాడి చేయడంతో ముజ్రా పార్టీ గుట్టు రట్టు అయింది. బోరబండకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి అబ్దుల్ లుక్మాన్ అనే వ్యక్తి బర్త్డే పార్టీ నిర్వహిస్తుండగా పోలీసుల దాడులతో డెబ్బై గ్రాముల గంజాయి, అక్రమ మద్యం పట్టుబడింది. దాంతో ఏడుగురు యువతులు, పద్నాలుగు మంది యువకులను అరెస్ట్ చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి యువతులను తీసుకొచ్చినట్లు గుర్తించి కేసులు నమోదు చేశారు. ఇక హాలిడే ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ మాత్రమే జరిగిందని పట్టుబడిన వారి తరపు న్యాయవాది తెలిపారు. ఇద్దరు సింగర్లను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. అయితే పోలీసులు మాత్రం ఫామ్ హౌస్లో ముజ్రా పార్టీ జరిగిందన్నారు. బర్త్డే సెలబ్రేషన్స్ ముసుగులో ఫామ్ హౌస్లో ముజ్రా పార్టీ నిర్వహించినట్లు సీఐ పవన్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ముజ్రా పార్టీకి సంబంధించిన ఆధారాలు దొరికాయని చెప్పారు. ఫామ్ హౌస్లలో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
యాక్చువల్గా బర్త్డే పార్టీ జరుగుతున్నదని చెప్పని మాకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ లేట్ నైట్ అవర్స్లో వచ్చింది. దానికి గాను ఆఫీసర్స్కు ఇంటిమేషన్ చేసి పర్మిషన్ తీసుకొని పోయి రైడ్ చేస్తున్నప్పుడు అక్కడ బర్త్డే పార్టీతో పాటుగా దాని ముసుగులో ఈ ముజ్రా పార్టీని అరేంజ్ చేయడం జరిగింది. అబ్దుల్ లుక్మాన్ అనే వ్యక్తి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ తనకు పరిచయం ఉన్నటువంటి బాబుకు ఈ ముజ్రా పార్టీ గురించి అమ్మాయిలను తీసుకుని రమ్మనంటే అనిల్ మరియు రీనా అనే ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ ఐదుగురు అమ్మాయిలను ఎంగేజ్ చేసి ఆ పార్టీకి తీసుకొని రావడం జరిగింది. అక్కడ ఈ ముజ్రా పార్టీని అనేది అరేంజ్ చేయడం జరిగింది. స్పాట్లో వచ్చేసి మనకు డెబ్బై గ్రాముల సుమారుగా డెబ్బై గ్రాముల గాంజాయి దొరికింది. అదేవిధంగా కార్స్ ఒక ఫైవ్ సీజ్ చేయడం జరిగింది. కాండమ్స్ ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి. ఓసిడి పేపర్ ఒకటి దొరికింది, అది కూడా సీజ్ చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్ ట్వంటీ ఫైవ్ తీసుకోవడం జరిగింది.